ఖైరతాబాద్లో ఎన్నిక జరగబోతా ఉంది. ఖైరతాబాద్లో దానం నాగేందర్ గారు రాజీనామా చేస్తే ఖైరతాబాద్లో ఎన్నిక వస్తుంది కదా. బండి సంజయ్ గారు ఓపెన్ గా చెప్పారు, మీ క్రిస్టియన్స్ ముస్లిమ్స్ ఎవడు మాకు ఓటు వేయొద్దు అని. ఆయన మాటను గౌరవిస్తూ మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. కేంద్ర సహాయక మంత్రి మా రాష్ట్రానికి చెందినటువంటి మనిషి, మా మనిషి కాబట్టి మీ ఓట్లొద్దు అని ఆయన చెప్పారు కాబట్టి ఇక భారతీయ జనతా పార్టీకి ఒక్క ఓటు పడకుండా చూసుకునే బాధ్యత మాది. బీజేపీకి కానీ బీజేపీకి మద్దతు ఇచ్చే ఏ పార్టీకైనా సరే, అది తెలుగుదేశం పార్టీ కానివ్వండి, జనసేన పార్టీ కానివ్వండి, చివరికి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ఎందుకంటే ఉపరాష్ట్రపతి అభ్యర్థికి వాళ్ళకే మద్దతు ఇచ్చారు వీళ్ళు. అలాగే ఆ అవిశ్వాస తీర్మానం పెట్టినప్పుడు సెంట్రల్లో వాళ్ళకే మద్దతు ఇచ్చారు వైసీపీ వాళ్ళు. వాళ్ళకి బీజేపీ జెండా నీడలో ఉండే ఎవరికి కూడా ఈ మూడు వర్గాల ఓటు పడకుండా కష్టపడే బాధ్యత మాది.
అంటే వాస్తవంగా తెలంగాణలో కానీ క్రిస్టియన్స్ చాలా తక్కువ ఉంటారు. ఈ ఓట్లు పడకుండా మీరు ఏమన్నా ఇంకా ఎవరినన్నా ఓట్లు చీల్చే అవకాశం ఉంటుందా?
ఎలా మీరు ఒక విషయం గమనించండి, క్రిస్టియన్స్ తక్కువ ఉంటారు అంటే మీ దృష్టిలో గవర్నమెంట్ క్రిస్టియన్ అని సర్టిఫికెట్ ఇచ్చిన వాళ్ళు తక్కువ ఉంటారు అంటున్నారు మీరు, అంతే కదా?
ఉమ్, ఉమ్,
సర్టిఫికెట్లతో మాకు పని లేదండి. యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళు బ్రాహ్మణుల్లో వేలల్లో ఉన్నారు, కమ్మల్లో రెడ్డుల్లో లక్షల్లో ఉన్నారు, ఓసీల్లో అన్ని రకాల కులాల్లో ఉన్నారు. మేము బీసీ అండి పూసల, మేము క్రిస్టియన్స్. నాకు తెలిసి మా ఖమ్మం జిల్లాలో ఉన్న పూసలు మొత్తం కూడా క్రిస్టియానిటీలోనే ఉన్నారు. అలా అన్ని కులాలు, వాళ్ళ గౌడాస్ ఉన్నారు, యాదవ్స్ ఉన్నారు, కమ్మర్లు ఉన్నారు, కుమ్మర్లు ఉన్నారు, చాకలోళ్ళు ఉన్నారు, కోయలు ఉన్నారు, లంబాడీలు ఉన్నారు. కొన్ని రాష్ట్రాలు రాష్ట్రాలే ఎస్టీలు క్రిస్టియన్స్ గా ఉన్నారు. ఇప్పుడు నేనేమంటానంటే ఇవాళ దళితులకి యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నాం మేము, మా మేము దళితులు అని చెప్తేనేమో మీకు రిజర్వేషన్ వర్తించదు అని బ్లాక్ మెయిల్ చేస్తున్నారు.
ఉమ్.
ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ మీకు వర్తించదు అని చెప్తున్నారు. నేను ఇవాళ రేవంత్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి సవినయంగా చెప్తా ఉన్నా, సార్ నిజంగా మీరు ముఖ్యమంత్రి పీఠాల మీద కూర్చోన్నారు, ప్రజల పట్ల మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా యేసుక్రీస్తుని నమ్ముకున్నందుకు దళితుల కులం మాత్రమే కాదు, యేసుక్రీస్తుని నమ్ముకున్న మా వాళ్ళందరి కులాలను మార్చండి, మాకు అందరికీ ఒకే కులమే ఉంది.